జై శ్రీమన్నారాయణ. లక్ష్మణుడు సుగ్రీవుని మెడలో మాల వేసిన తరువాత రామచంద్రుడు సుగ్రీవుని చూచి భుజం తట్టాడు. ఎంత అందంగా ఉన్నావయ్యా అన్నాడు. ఇప్పుడు సుగ్రీవుడు అయ్యాడట. సుగ్రీవుడు అంటే ఏమిటి? ఇది వరకు సుగ్రీవుడంటే అర్థం ఏమిటి? వాలిగారి మెడలో ఇంద్రుడు ఇచ్చిన మణిహారం ఉండేది. సుగ్రీవుని మెడ మాత్రం శూన్యంగా ఉండేది. కనుక శూన్యగ్రీవుడు. ఇప్పుడు సార్థకమైన మెడ కలిగిన వాడైనాడు. ఈ మాలను ధరించటం వలన పద వెడదాం అన్నాడు రామచంద్రుడు. ఎందుకు తన్నులు తినిపించాడు మొదటిసారి? ఏమీ బాణాన్ని విడిచిపెట్టలేడా? తెలియదా వాలికి సుగ్రీవునికి తేడా రామచంద్రునికి? బలసిన బలిష్టమైన దేహంతో ఉన్నవాడు వాలి, భోగములు అనుభవిస్తున్నవాడు వాలి. చెట్టు పుట్టలు పట్టుకుని ఎక్కడ అన్నగారు చంపేస్తాడోనని బిక్కు బిక్కుమంటూ బతుకుతున్న చిక్కిపోయిన శరీరం కలిగినవాడు సుగ్రీవుడు. ఋష్యమూక పర్వతం వైపు పరుగెత్తుకు వస్తున్నవాడు సుగ్రీవుడు. తరిమేవాడు వాలి, గుద్దేవాడు వాలి, తన్నులు తినేవాడు సుగ్రీవుడు. తెలియదా రామచంద్రునికి? కానీ తెలియదంటాడు రామచంద్రుడు. కోసల దేశంలో ఉండే వాళ్ళందరికీ ఒక శక్తి ఉందట. అలా చూసే చూపులోనే అవతలి వారి అభిప్రాయం గమనించే శక్తి ఆ దేశంలో ఉన్న వారందరికీ ఉంది. ఆ రాజ్యానికి అధిపతి అయిన ఈయనకు తెలియదా సుగ్రీవునికి వాలికి తేడా? అంటే రాజ్యం ఉండి వాలికి ఎంత అహంకారం ఉందో రాజ్యం పోయి సుగ్రీవునికి అంతే అహంకారం ఉంది. కనుక అహంకారంలో వాళ్ళిద్దరికీ తేడా లేదు. విశ్వాసం ఉండాలి భగవంతుని ఎడల. ఈ సుగ్రీవునికి నాపై విశ్వాసం ఉందా అనుమానం కలిగిందట రామచంద్రునికి. ఒక పరీక్ష పెట్టాడు. ఏదో ఆ పరీక్షలో నెగ్గాడు అనుకుంటే మరొక పరీక్ష పెట్టాడు. అందులోనూ కృతార్థుణ్ణి అయ్యాను అనుకుంటే చూద్దాం మన మీద నమ్మకం కలిగిందా, తన్నులు తిని వచ్చిన మననే ఆశ్రయిద్దాం అనుకుంటాడా, లేక ఈయన కాక మరొకరిని ఆయ ఆశ్రయిద్దాం అనుకుంటాడా? ఆ విశ్వాసం ఉందో లేదో చూడటం కోసం ఒకసారి తన్నులు తినిపించాడు.
సుగ్రీవునికి. ఇలా ఆలోచించాడు రామచంద్రుడు. మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాసి.